హాయ్ ఫ్రెండ్స్, గ్రూప్ 2 ప్రిపరేషన్లో భాగంగా ఈ వారంలో జరిగిన కొన్ని సంఘటనలు ఆంధ్రప్రదేశ్ ఎకానమీకి సంబంధించి మరియు పాలిటిక్స్ సంబంధించిన కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటాను. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పరిశ్రమల అభివృద్ధి గురించి ఒక రివ్యూ మీటింగ్ అనేది పెట్టుకోవడం జరిగింది. అందులో ఉన్న అంశాలంటే ఈ నెల 1, 2, 3 బహుముఖ పేపర్లో రావడం జరిగింది. ఆ పేపర్లో చూసి మీరు కొద్దిగా నోట్స్ రాసుకోండి. అంటే ఈ నోట్స్ గురించి, క్యారిడార్స్ గురించి కూడా డిస్కషన్ చేయడం జరిగింది. వాటి గురించి కూడా మనకు ap ఎకానమీలో కంపల్సరీగా వస్తే రావచ్చు మార్కులు. ఇక పాలిటిక్స్ సంబంధించి ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు అనేది ఇవ్వడం జరిగింది. ఈ అంశంలో కూడా అంటే ధర్మాసనము పూర్తిగా లోతుగా చదవండి. మనకు కంపల్సరీగా 1 లేదా 2 మార్కులు వచ్చే ఛాన్స్ ఉంది, లేకపోతే రాని ఛాన్స్ కూడా ఉంది. సో ap ఎకానమి అంటే ఈ వారంలో జరిగిన ప్రధానమైన సంఘటనలు అవే. మరి ఓటాన్ అకౌంట్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది జూలై 31 ఆంధ్రప్రదేశ్. అది ఎట్లా జరిగింది ఏమని కూడా పెట్టండి. నేను సపరేట్గా రాసి మీకు చెప్పచ్చు, బట్ అయితే ఎవరు ఆలోచనల కొద్దీ వాళ్ళు రాసుకుంటే అది డిఫరెంట్గా ఉంటుంది. దీని తర్వాత ఇంపార్టెంట్ సంఘటనలు మీరు మెసేజ్ చేయండి. నోట్స్ కావాలంటే నేను మళ్ళీ మీకు చెప్తాను. ఈ వారంలో అయితే ఇవే ప్రధానంగా జరిగినాయి మన గ్రూప్ 2కి సంబంధించి. ఒకసారి చూసుకోండి. Thank you. Me simhapraveenkumar.